నమస్తే. గత కొన్ని నెలలుగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు ఎప్పుడు ఆమోదం లభిస్తుంది? చాలామంది ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లును సమర్థిస్తున్నారు. కొన్ని రాజకీయ పార్టీలు, ఒకటి రెండు రాజకీయ పార్టీలు, ఒక సామాజిక వర్గం కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇది దీనికి తెరపడేదెప్పుడు? బహుశా వచ్చే పార్లమెంటు సమావేశాల్లో దీనికి ఒక ముగింపు లభించే అవకాశం కనిపిస్తోంది. ఇందులో క్లాజ్ బై క్లాజ్ ఈ నెల 24, 25 తారీఖుల్లో జేపీసీలో జాయింట్ పార్లమెంటరీ కమిటీలో చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ చర్చ తర్వాత కొన్ని సవరణలతో కూడినటువంటి రిపోర్టును సబ్మిట్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత పార్లమెంట్లో ప్రవేశపెట్టడం, ఆ తర్వాత దీనిపై బహుశా చర్చ తర్వాత ఓటింగ్ కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే Asaduddin Owaisi లాంటి నేతలు ఇది కేవలం ఆ భూముల్ని లాక్కోవడానికి, గుంజుకోవడానికి ప్రయత్నిస్తోంది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, దీన్ని మేము అడ్డుకుని తీరుతామంటూ ప్రతిజ్ఞ చేస్తున్నారు. మరికొన్ని పార్టీలు కూడా దీన్ని అదే బాటలో నడుస్తున్నాయి. అసలు ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? వచ్చే పార్లమెంటు సమావేశాల్లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం లభిస్తుందా, లేకపోతే ఇంకొంతకాలం ఇది ప్రొలాంగ్ అయ్యేటువంటి అవకాశం ఉందా? ఈ అంశంపై మనతో మాట్లాడడానికి సీనియర్ పాత్రికేయులు, రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు అందుబాటులో ఉన్నారు. సురేష్ గారు నమస్తే.
నమస్తే అండి.
సురేష్ గారు, ఎప్పటికీ కొన్ని నెలల నుంచి నడుస్తోంది, ఎప్పటి నుంచో ఉన్నటువంటి చర్చ, ఈసారైనా లాస్ట్ సెషన్స్లోనే అనుకున్నారు, బట్ ఎందుకనో ఆగింది. ఈ వచ్చే సమావేశాల్లో దీనికి ఏమైనా ఒక ముగింపు, ఒక ఫుల్ స్టాప్ పడుతుందా? మీ అబ్జర్వేషన్ ఏంటి?
బహుశా కావచ్చు, కానీ అది కూడా పోస్ట్పోన్ కూడా కావచ్చు, ఏదైనా జరగచ్చు. ఎందుకంటే అది ఢిల్లీ ఎలక్షన్తో సహా పాస్ చేస్తే బీజేపీకి ఒక అడ్వాంటేజ్ ఉంటుందని ఒక క్లారిటీ ఉందన్నమాట బీజేపీ. సో ఢిల్లీ ఎలక్షన్ రాగానే, ఢిల్లీ ఎలక్షన్ 5వ తారీఖు జరుగుతుంది, దానికన్నా ముందు బిల్ పాస్ చేయాలంటే కొంచెం టఫ్ ఉంటుంది, కానీ చేయొచ్చు కావాలంటే. ఎందుకంటే బడ్జెట్ ప్రెజెంటేషన్ ఉంటుంది, బడ్జెట్ ప్రెజెంటేషన్ తర్వాత బడ్జెట్ డిస్కషన్ 3-4 రోజుల తర్వాతనే జరుగుతుంది. సో ఈ సెషన్లో ఎన్ని రోజులను చూసేసి ఆయన మీద ఒక 10 రోజులు ఉంటే ఆ 10 రోజుల్లో 3 రోజులు దీన్ని కేటాయించి దీన్ని డిస్కషన్ పెడతారు. ఆ డిస్కషన్ అయిన తర్వాత దానిపైన డిబేట్ అయిన తర్వాత ఓటింగ్ జరుగుతుంది. దీనికి బీజేపీకి అంటే ఎన్డీఏ కూటమికి రాజ్యసభ కానివ్వండి లోక్సభలో వాళ్ళ దగ్గర మెజారిటీ ఉంది, వాళ్ళకి ప్రాబ్లం లేదు. సో అది ఈజీగా పాస్ అయిపోతుంది. కానీ దీంట్లో క్లాసెస్ ఏమైనా డ్రాప్ చేస్తున్నారా, ఏమైనా తీసుకొస్తున్నారా అనేది ప్రశ్న అనమాట. మనం ఇంకా ఫైనల్ డ్రాఫ్ట్ చూడలేదు, ఇంకా డిస్కషన్ క్లాస్ బై క్లాస్ నడుస్తుందండి. owaisi గారు చెప్తారు, అది ఆయన పని అని చెప్తూనే ఉంటారు. ఒక క్వశ్చన్ వీళ్ళు అడిగారు, హిందూని మీరు వక్ఫ్ బోర్డులో పెడతారు, అట్లనే మీ హిందూ గుడి ఉన్న ప్లేస్లో ఆ దేవస్థానంలో ముస్లిమ్స్ పెడతారా అని అడిగారు. owaisi గారి దగ్గర ఒకటే ప్రశ్న అడగాలి, ఈ వక్ఫ్ బోర్డుకి మీరు ఇచ్చిన రైట్స్ హిందూ టెంపుల్స్ కూడా ఇవ్వండి, అప్పుడు మేము అంగీకరిస్తాం. అంటే హిందూ గుడులు కూడా రేపటి నుంచి పొద్దున్న నుంచి ఇది ఒకసారి గుడి అయితే గుడి అయినా అని చెప్పేసి మేము ఆ ల్యాండ్ తీసుకుంటాం.
ఇప్పుడు ఆ పవర్ లేదు గుడికి. గుడి ఉన్న ప్లేస్లో మీరు మస్జిద్ కట్టుకొని అదే మా మస్జిద్ అంటున్నారు. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే, సరే మీరు మీ మెంబర్ని, ముస్లిం మెంబర్ని మా ఎండోమెంట్స్లో పెడతా అంటున్నారు కదా, పెట్టండి డెఫినెట్గా. కానీ మీరు అంగీకరించాల్సింది టెంపుల్ కమిటీకి కూడా వక్ఫ్ బోర్డుకున్న అదే రైట్స్ టెంపుల్ కమిటీస్ కూడా, టెంపుల్ బోర్డు ఏదైనా పేరు పెట్టుకోండి, వాళ్ళకి ఇవ్వాల్సిందే. రేపు ఎవరో ఇది గుడికి ఇచ్చిన ల్యాండ్, దాంట్లో మస్జిద్ ఉంది, అప్పుడు ఇది మాది అయిపోయిందని చెప్పి టెంపుల్ బోర్డు కూడా క్లెయిమ్ చేయొచ్చు. టెంపుల్ వక్ఫ్ బోర్డు లాగా టెంపుల్ బోర్డు చేయరు. సో ఆ రైట్స్ ఇప్పుడు లేదు. ఆ రైట్స్ రావాలంటే మొత్తం అమెండ్మెంట్లో కాన్స్టిట్యూషన్ చాలా పెద్ద అమెండ్మెంట్ జరగాల్సి వస్తుంది. అది జరగదు కూడా. modi గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ అది జరగదు. ఎందుకంటే హిందువులకి అంత అంగీకారం లేదు మన దేశంలో, హిందువుల రైట్స్ లేవు అక్కడ. ఇంత డిబేట్ నడుస్తున్నప్పుడు కూడా owaisi గారు పర్సనల్ లా గురించి మాట్లాడుతున్నారు. Okay, Hindu undivided family act, Hindu undivided family ఎవరు తీసుకొచ్చారండి? కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చారు. దాన్ని బీజేపీలు ఎందుకు తిడుతున్నారు?
అవును.
అది ఎందుకు తీసుకొచ్చారు? ట్యాక్స్ బెనిఫిట్ కాదు, దాంట్లో ట్యాక్స్ బెనిఫిట్ చాలా చిన్నది. అది ఒక పర్టికులర్ సెషన్లో ఆ టైంలో అంబేద్కర్ గారు కూడా అపోజ్ చేశారు హిందీ అంటే. అప్పుడు ఆయన అన్నారు, హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ కాదు, హిందూ ఇంకా చట్టాలు కావాలి హిందువులకి, మీరు హిందువులకి ఒక్కరికే చట్టం పెట్టకూడదు, అందరికీ పెట్టాలన్నారు. కానీ అది నెహ్రూ అంగీకరించారు, హిందువులకి ఒక్కరిగా మిగిలిపోయింది. సో ఈ చట్టం మీరు పర్సనల్ లా అనేది ముస్లిమ్స్కి ఎందుకు లేదండి, క్రిస్టియన్స్కి ఎందుకు లేదు, హిందువులకి ఒకరే ఎందుకు పెట్టారు మీరు? డివోర్స్ కానివ్వండి, పెళ్లి కానివ్వండి, ఇన్హెరిటెన్స్ కానివ్వండి, అడాప్షన్ కానివ్వండి, అది ఇప్పుడు మనం చూస్తున్నాం. యూనిఫామ్ సివిల్ కోడ్లో అట్లాంటివి వచ్చేస్తే మొత్తం ఇది కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. యూనిఫామ్ సివిల్ అందరికీ ఒకటే చట్టం అంతే. సో ఈ పర్టికులర్ మీరు మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు మనం డిబేట్ చేస్తున్న టాపిక్ ఏంటంటే waqf board bill ఎప్పుడు పాస్ అవుతుంది?
అవును.
పాస్ చేయాలంటే బీజేపీ వాళ్ళు 2 రోజులు కూడా చేయొచ్చు. ఎందుకంటే ఒకసారి జేపీసీ దగ్గర వెళ్ళిన తర్వాత ఎక్కువ డిస్కషన్ అక్కర్లేదు, ఎందుకంటే డిస్కషన్ అయిపోయింది, అన్ని పార్టీలు దాంట్లో ఉన్నారు జేపీసీలో, వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నారు.
అవును.
మళ్ళీ మీరు పార్లమెంట్లో వచ్చి స్పీచ్ చేయాల్సిన అవసరం లేదు. కరెక్ట్ ఇస్తారు, హాఫ్ అన్ అవర్ గంట సేపు ఇచ్చి ఒక్కొక్క major political party, minor political పార్టీస్కి అర్ధ గంటలో 15 నిమిషాలు ఇస్తారు. వాళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తారు, దాని తర్వాత ఓటింగ్ జరుగుతుంది. దీనికి లీగల్ ఛాలెంజ్ ఉంటుందా, దీంట్లో లీగల్గా ఏదైనా ఫైట్ ఉంటుందా, అది తర్వాత చూడాల్సి వస్తుంది. కానీ ఇప్పటికైతే నాకైతే అనిపిస్తుంది ఈ సెషన్లో కూడా పాస్ కావచ్చు కావాలంటే. కానీ ఇప్పుడు దాకా సెషన్ క్లారిటీ ఇంకా రాలేదు. సెషన్ క్లారిటీతో సహా ఢిల్లీ ఎలక్షన్ ఉంది. ఢిల్లీ ఎలక్షన్ టైంలో చాలామంది ఎంపీస్ ఢిల్లీలో క్యాంపెయినింగ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు పార్లమెంట్లో ఉండరు. కానీ గవర్నమెంట్ ఒక విప్ ఇష్యూ చేస్తే వచ్చేస్తారు అందరు పార్లమెంట్.
అవును.
ఇది నా యొక్క అభిప్రాయం.
అంటే ఢిల్లీ ఎలక్షన్ల ముందు అంటే 5వ తారీఖు లోపు గనక దీన్ని చేస్తే గనక బీజేపీకి ఏమైనా డిసడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందంటారా?
అడ్వాంటేజ్ అది, డిసడ్వాంటేజ్ కాదు, అడ్వాంటేజ్ ఉంటుంది.
అడ్వాంటేజ్ అవుతుంది.
ఎందుకంటే హిందూ ఓట్ కన్సాలిడేట్ అవుతుంది. మహారాష్ట్రలో ఎట్లా జరిగింది హిందూ ఓట్ కన్సాలిడేషన్? ఎందుకంటే వీళ్ళందరూ ముస్లిం రిజర్వేషన్, పోలీస్ పోస్ట్లో ముస్లిం రిజర్వేషన్, టెండర్లో ముస్లిం రిజర్వేషన్ అని తీసుకొచ్చారు. దాని వ్యతిరేకంగా అక్కడున్న హిందువులందరూ ఒకటే కంప్లీట్ ఒక వన్ సైడెడ్ ఓటింగ్గా జరిగిందనమాట. సో ఢిల్లీలో కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే పార్లమెంట్లో డిబేట్ జరిగినప్పుడు అందరు చూస్తారు, దాన్ని అందరు చూస్తారు. అందరు చూసినప్పుడు తెలిసిపోతుంది క్లియర్గా వీళ్ళు already places of worship act against పార్లమెంట్లో డిబేట్ నడిచినప్పుడు దాని తర్వాత కోర్టుకి వెళ్ళి కోర్టులో కూడా కేసు వేశారు కాంగ్రెస్ వాళ్ళు, that places of worship act మార్చకూడదు, అది మేము పాస్ చేసిన బిల్లు, సెక్యులర్ కంట్రీ, అది ఇది అని చెప్పేసి. సో కాంగ్రెస్ది ఎక్స్పోజ్ అయిపోతుంది కాంగ్రెస్ కంప్లీట్గా, దట్ వీళ్ళకి కావాల్సింది ముస్లిం ఓట్స్. ఆ ముస్లిం ఓట్ల కోసం వీళ్ళు ఎవరిని అమ్ముకుంటారు, దేశంని అమ్ముకుంటారు కాంగ్రెస్ వాళ్ళు.
అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా జరుగుతుందా జరగదా ఇంకా డౌట్ఫుల్గానే ఉంది, ఇంకా క్లారిటీ స్పష్టత లేదు అని చెప్తున్నారు. ఒకవేళ జరిగితే కనుక, ఈ లోపే జరిగితే కనుక, ఈ సెషన్స్లో వచ్చే సెషన్స్లో కనుక జరిగితే కనుక ఓటింగ్ జరగాల్సినటువంటి పరిస్థితి సందర్భం వస్తుంది కాబట్టి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అన్నీ కూడా అంటే నెంబర్స్ గురించి మాట్లాడుకుంటే సపోర్ట్ చేస్తాయా, లేకపోతే అందులో ఏమైనా స్ప్లిట్ ఏమన్నా రావడానికి ఏమైనా ఆస్కారం ఉందా రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ?
స్ప్లిట్ ఉండదండి, అడిషన్ ఉంటుంది. బిజు జనతాదళ్ ఓట్ చేస్తారు, ఎస్పెషల్లీ రాజ్యసభలో. వైఎస్ఆర్సీపీ ఓట్ చేస్తారు చూడండి, ఇదంతా ఉంటుంది.
కరెక్ట్.
వైఎస్ఆర్సీపీకి ఈసారి ఎన్ని సీట్లు ఎక్కువ రాలేదు కానీ లోక్సభ ఎలక్షన్, కానీ రాజ్యసభ కొన్ని సీట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళు ఓట్ చేస్తారు.
ఓకే ఓకే.
సో దీంట్లో క్లారిటీగా తెలిసిపోతుంది. దానికే అంటున్నాను, ఈ ఎలక్షన్ ఢిల్లీ ఎలక్షన్లో ఇంపాక్ట్ కావడంలో బీజేపీ వాళ్ళు చెప్పొచ్చు, చూడండి మేము చేసాం, మేము గుడులకి మా గుంజుకున్న భూమిని మేము తీసుకురావడానికి కాంగ్రెస్ వాళ్ళు వ్యతిరేకించారు, వాళ్ళు అదే ముస్లిం ఆర్గనైజేషన్కి పెట్టుకో వాళ్ళ దగ్గరే ఉండాలని చెప్తున్నారు, మా గుడి భూములు గుంజుకున్నారు, మా రైతుల భూములు గుంజుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. సో వీళ్ళని ఎక్స్పోజ్ చేయాలని చెప్పి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇది వాడుకోవచ్చు.
బట్ ఇంకా ఆటంకం ఏముంది అంటే దీనికి అవరోధం కానీ ఆటంకం కానీ తటపటాయించాల్సిన అవసరం?
ఆటంకం ఏం లేదండి, క్లారిటీ. ఒకసారి జేపీసీకి పోయిన తర్వాత ఆటంకం ఏమి ఉండదు. జేపీసీలో న్యాచురల్లీ కాంగ్రెస్ వాళ్ళు వ్యతిరేకిస్తారు, లాస్ట్లో ఓటింగ్ ఉంటే ఓటింగ్ ఉండదు, కానీ వాళ్ళు డిసెంట్ నోట్ ఇస్తారు, మేము దీనికి అంగీకరించట్లేదు రిపోర్ట్ అని చెప్పేసి. అది నార్మల్, అది ఇప్పుడు కాదు, చాలా రిపోర్ట్స్ చూసాం మనం జేపీసీలో. బోఫోర్స్ కేసులో ఒకసారి జేపీసీ మొత్తం రాజీవ్ గాంధీ క్లీన్ చిట్ కూడా ఇచ్చారు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు నింపేశారు ఆ బాడీ మొత్తం, దాన్ని వాళ్ళ మెంబర్స్ ఉన్నారు అందరూ.
అవును.
సో ఏం కావాలంటే చేసి, గవర్నమెంట్కి మెజారిటీ ఉంటే గవర్నమెంట్ ఈజీగా ఏదైనా చేయొచ్చు, కానీ దానికి ఒక డిటర్మినేషన్ ఉండాలి గవర్నమెంట్, చేసి చూపిస్తాం మీకు అని చెప్పేసి. అది modi గవర్నమెంట్ చేయాల్సింది. ఎందుకంటే మనం ఆల్రెడీ చూసాం సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కానివ్వండి, 370 ఆర్టికల్ రివోకేషన్ కానివ్వండి, గవర్నమెంట్ కావాలంటే చేయాలంటే చేస్తారు, అది చాలా క్లియర్.
అవును.
సో కానీ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం చేసుకుంటే కమిట్మెంట్ ఉండాల్సి, అది చాలా ఇంపార్టెంట్.
కమిట్మెంట్ ఒక
అది ఏ గవర్నమెంట్ అని కాదు, modi గవర్నమెంట్ కానివ్వండి, ఏ స్టేట్ గవర్నమెంట్ కానీ, ఏదైనా ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే ఏమైతే కానీ ఆ నిర్ణయం పట్టే మీరు ఉండాలి. దాని వెంటబడి ఆ పాస్ చేపించి బిల్లు పార్లమెంట్లో తీసుకొచ్చి పాస్ చేపించి ప్రెసిడెంట్తో అసెంట్ తీసుకోవాల్సింది.
గత పార్లమెంటు సమావేశాలు జరిగినప్పుడు కూడా ఇదే అనుకున్నారు, అయిపోతుంది అయిపోతుంది ఇక పెట్టేస్తారనుకున్నారు. చడీ చప్పుడు లేదు, మళ్ళీ కామ్ అయిపోయింది. దానికి రకరకాల ఊహాగానాలు, ఎవరి కథనాలు వాళ్ళు చెప్పారు. లేదు లేదు ఇప్పుడు చేస్తే కొన్ని శక్తులు వెయిట్ చేస్తున్నాయి, అల్లకల్లోలం సృష్టించాలని చెప్పి. బహుశా జనవరి 20 తర్వాత పరిస్థితి మారుతుంది. జనవరి 20 అయిపోయింది, రావాల్సిన వాడు వచ్చేసాడు, ఛార్జ్ తీసుకోవాల్సిన వాడు తీసుకున్నాడు. సో ఇప్పుడు కొంచెం అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ సమయం కోసం వెయిట్ చేస్తున్నారేమో అని అన్న వాళ్ళు కూడా ఉన్నారు. Is that correct? దానికి ఏమైనా సంబంధం ఉందా?
నో, దానికి దీనికి సంబంధం లేదండి. దానికి దీనికి ట్రంప్ ప్రెసిడెన్షియల్ ఇనాగ్రేషన్కి దీనికి సంబంధం లేదు.
ఓకే.
ఇది వకఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఒక మేజర్ ఫ్లా ఉంది దాంట్లో, ఎస్పెషల్లీ జ్యుడిషియల్ రివ్యూ లేదు. ఒకసారి waqf board ల్యాండ్ తీసుకుంటే వాళ్ళది చెప్తే వాళ్ళ ల్యాండ్, ఒక జ్యుడిషియల్ సపోర్ట్ ఎక్కడ లేదు. మీరు ఆలోచించండి, రేపు వచ్చి రాజుగారు మీ ఇల్లు ఉంది, ఈ ఇల్లు waqf board అని చెప్తే మీరు ఏం చేయలేరు, మీరు కోర్టు కూడా వెళ్ళలేరు. మీరు హిందువులు కూడా మర్చిపోకూడదు, రేపు వాళ్ళు వచ్చి మీ గడప మీద అక్కడ వచ్చి డోర్ కొట్టేసి, బాబు ఈ ప్రాపర్టీ బిల్డింగ్ మొత్తం మాది waqf board అని చెప్తే మీరు ప్రూవ్ చేయాలి, waqf board కాదు, మీరు ప్రూవ్ చేయాలి అది మీ ల్యాండ్ అని చెప్పి.
అవును, కరెక్ట్.
waqf board ఏ ప్రూఫ్ సబ్మిట్ చేయక్కర్లేదు. వాళ్ళకి ఒకసారి వాళ్ళ కలలు వచ్చిందనుకోండి, ఇది waqf board ల్యాండ్ అంటే అది వాళ్ళు డిక్లేర్ చేసేస్తారు, అయిపోయింది. వాళ్ళకి ఏ కాగితం అక్కర్లేదు, ఏ అక్కర్లేదు, ఏ ప్రూఫ్ అక్కర్లేదు, ఏ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్. ఫస్ట్ ప్రాసెస్లో దీంట్లో registration of Waqf board land మొదలైంది ఆల్రెడీ. దాన్ని మనం ఈ చట్టంతో మిక్సప్ చేయక్కర్లేదు. బహుశా ఉత్తరప్రదేశ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది registration of Waqf board land. అంటే waqf board దగ్గర ఎంత ల్యాండ్ ఉంది, ఫస్ట్ భూమి ఎంత ఉందని చెప్పి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, దాన్ని డీటెయిల్స్ తీసుకుంటున్నారు. అప్పుడే బయటపడతాయి చాలా మటుకు. ఎందుకంటే మనం ఒక చోటు నుంచి చూసుకుంటూ వస్తున్నాడు, ఇదంటాడు, మళ్ళీ అంటాడు ఆ గుడి ల్యాండ్ మాదంటారు, ఈ ఊరంతా మాదంటారు, రేపు అది వచ్చి రైల్వే స్టేషన్ మాదంటారు, ఎయిర్పోర్ట్ మాదంటారు, ఇదంతా ఇదే కదా వీళ్ళకి, పార్లమెంట్ మాదంటారు.
పార్లమెంట్ మాదంటారు.
సో మీరు ఫస్ట్ ఈ ప్రాపర్టీస్ అన్నీ ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ తీసుకుని దానికి లా పాస్ చేయక్కర్లేదు, ఒక ఫ్యాక్ట్ పాస్ చేయక్కర్లేదు. స్టేట్ గవర్నమెంట్ కావాలంటే చేయొచ్చు. మనం ఏదైనా బిల్డింగ్ ప్రాపర్టీ రిజిస్టర్ చేస్తున్నట్టు waqf board ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ ఉండాలి, వకఫ్ రిజిస్టర్ ఉండాలి. దానికి ఒక చేంజ్, మేజర్ చేంజ్ ఏం రాబోతుందంటే, ఒకటి కలెక్టర్కి పవర్ ఇస్తున్నారు, collector will be the main person who will decide. దాని తర్వాత లీగల్ ఛాలెంజ్ కూడా అలౌ చేస్తున్నారు, హైకోర్టుకి వెళ్ళొచ్చు, మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, ఛాలెంజ్ చేయొచ్చు. మూడోది ఏంటంటే ఈవెన్ వకఫ్ బోర్డులో కూడా వాళ్ళ ట్రిబ్యునల్లో కూడా ఒక మహిళ ఉంటుంది, ఒక నాన్ హిందూ ఉండబోతున్నారు.
అవును
సో that ఒక కంప్లీట్ బ్యాలెన్స్ ఉంటుంది దాంట్లో.
అవును.
అవును, కరెక్ట్. ఈ చేంజెస్ని అపోజ్ చేస్తున్నారు ఇప్పుడు Asaduddin Owaisi కావచ్చు, లేకపోతే సమాజ్వాదీ పార్టీ కావచ్చు, All India Muslim Personal Law Board కానీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ఇంత ఇల్లాజికల్గా, లాజిక్ లేకుండా, ఇంత ఒక విధంగా చెప్పాలంటే అన్యాయమే. 8 లక్షల పైన ప్రాపర్టీలు కేవలం ఒక 100-200 మంది చేతుల్లో చిక్కుకుపోయి వాళ్ళ ఇష్టారాజ్యంగా నడిపించుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు చెప్పారు, ఎక్కడ బోర్డు పాతేస్తే ఇది మాదే, ఇంకా దాన్ని క్వశ్చన్ చేయడానికి లేదు, ఈ చట్టంతో పని లేదు, ఈ దేశంతో సంబంధం లేదు, సెపరేట్ ఒక అటానమస్ బాడీ లాగా వ్యవహరిస్తున్నారు. ఎలా సమర్థిస్తున్నాయి ఈ పార్టీలు కానీ, ఈ వ్యక్తులు కానీ, ఈ ఎంపీలు కానీ? ఇంత అన్యాయంగా ఉంది కదా బోర్డు, దేన్ని బేస్ చేసుకుని వాళ్ళు వెనకేసుకొస్తున్నారు, ఇంకా దీన్ని కావాలని చెప్పి పట్టుబడుతున్నారు?
వాళ్ళకి ఓట్లు కావాలండి రాజుగారు, దాంట్లో ఏం లేదు. It's not rocket science. కాంగ్రెస్కి ముస్లిం ఓట్లు కావాలి, సమాజ్వాదీ పార్టీకి ముస్లిం ఓట్లు కావాలి, ఎంఐఎంకి అయితే డెఫినెట్గా ఓట్లు వాళ్ళ ఓట్లే కావాలి. దాని తర్వాత చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి, అక్కడ బీఆర్ఎస్ ఉంది, అట్లాంటి పార్టీలు మన తెలంగాణలో, డిఎంకే పార్టీ ఉన్నారు తమిళనాడులో. ఇట్లాంటి పార్టీలు అందరూ డెఫినెట్గా వాళ్ళ వాళ్ళ స్టేట్లో వాళ్ళ వాళ్ళ రాజ్యంలో టీఎంసీ కానివ్వండి మిగతా వాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళ ముస్లిం ఓటు కోసం చూస్తారు. హిందూ ఓటు ఎవరికి అక్కర్లేదు, ఎందుకంటే హిందువులు ఓటు వేయరు, వేస్తే కూడా డివైడ్ అయిపోతుంది. కానీ ముస్లిమ్స్ ఏం చేస్తారు, గ్రూప్గా ఓటు వేస్తారు వాళ్ళు. దానికోసం చూడండి ఎక్కడెక్కడ ముస్లిం పాపులేషన్ ఉందో వాళ్ళు ముస్లిం క్యాండిడేట్ని కల్పిస్తారు వాళ్ళు. కానీ హిందూ క్యాండిడేట్ హిందూ కాన్స్టిట్యున్సీలోనే ఓడిపోతారు, అట్లాంటి పరిస్థితి ఉందన్నమాట మన దగ్గర. సో డెఫినెట్గా ఈ ఎవరు వ్యతిరేకించడం అనేది దాన్ని నథింగ్ సర్ప్రైజింగ్.
ఇప్పుడు
వాళ్ళకి 10 ఓట్లు వస్తే చాలు, దాంతో దేశం పోయింది, దేశం సంగతి గోవిందా అంటే కూడా వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ మాకు ప్రాపర్టీ కావాలి, మాది waqf board, మాది waqf board అంటే ఎవరండి, వీళ్ళే కదా.
అవును
వాళ్ళే వాళ్ళే కూర్చుంటున్నారు, వాళ్ళే జడ్జి, వాళ్ళే జ్యూరీ, వాళ్ళే పబ్లిక్ ప్రాసిక్యూటర్, వాళ్ళే డిఫెండర్, అంతా వాళ్ళే.
అవును.
పాపం ఇల్లు ఉన్నోడు ఎవరిదో వచ్చి ప్రాపర్టీ మీద చేపెట్టినాడు, వాడేం చేయలేకపోతాడు. సో ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఒక న్యాచురల్ జస్టిస్. ఒక ఇంత మాట్లాడుతున్నారు కదా owaisi గారు, కోర్టులో ఛాలెంజ్ చేయండి, కోర్టులో డాక్యుమెంట్ సబ్మిట్, మీ దగ్గర డాక్యుమెంట్ లేదండి, ఎవరో చెప్పారు ఇది వకఫ్ ల్యాండ్ అంటే ఎవరో చెప్పారు అయిపోతుందా? మీ దగ్గర కాగితం ఎక్కడ ఉంది, కాగితం తీసుకురండి. ఏ ఔరంగజేబ్ వచ్చి ఇచ్చండి, ఔరంగజేబ్ ఏం రాసి ఇచ్చిండా గుట్ల బేగంపేట ఆ ఏరియా అంతా మాదని చెప్పేసి హైదరాబాద్? ఇదన్నమాట. ఈ ప్రశ్న అడగాల్సింది, ప్రూఫ్ కావాలండి. కేరళలో మునంబం కేసులో కూడా అదే చూశాను. ఒక ప్రాపర్టీ, అది కూడా ట్రావెంకూర్ మహారాజా ఆయన ఇచ్చిన ప్రాపర్టీ, waqf board ప్రాపర్టీ ఎట్లా అయిపోయిందండి అది? ఆయన ఎవరికో డొనేట్ చేశారు, డొనేట్ కూడా కాదు, లీజులు ఇచ్చారు. లీజ్ ప్రాపర్టీని వీళ్ళు అమ్ముకున్నారు. ఇప్పుడు waqf board ల్యాండ్ అని చెప్పి వాళ్ళు బోర్డు పెట్టేశారు అక్కడ.
అవును.
రావాల్సింది return should come back to the monarchy, Travancore రాజా వాళ్ళది అది. సో ఇట్లాంటి చాలా కేసులు రాజుగారు. ఒకసారి ఈ బిల్ పాస్ అయితే రిజిస్ట్రేషన్ కంపల్సరీ ఫస్ట్ దానికన్నా ముందు స్టార్ట్ చేస్తే ఎన్ని ప్రాపర్టీ ఉన్నా దాని గురించి లీగల్గా ఛాలెంజ్ చేయడానికి ఉండాలి. ఈ మాట్లాడుతున్న చాలామంది ఉన్నారు ఇక్కడ, హిందూ వైపుల నుంచి ముస్లిం వైపు నుంచి. నేను హిందూ వైపులు ఉన్న వాళ్ళ దగ్గర లాయర్లకి, లీగల్ ఈగిల్స్కి ఇదే చెప్తున్నాను, మీరు ఈ ఒక్కొక్క ప్రాపర్టీని అనలైజ్ చేసి ఆ ప్రాపర్టీ ఇప్పుడు మీ ఊర్లో ఉందనుకోండి, లేకుంటే మీ డిస్ట్రిక్ట్లో ఉందనుకోండి, మీ సిటీలో ఉందనుకోండి, మీ విలేజ్లో ఉందనుకోండి, ఎక్కడైనా ఉండండి, మీరు ఆ ప్రాపర్టీని మీరు అక్కడ ఉన్న హిందూ గ్రూప్స్ అందరు కలిసి ఒక లీగల్ ఛాలెంజ్ మౌంట్ చేయాలి. ఒకసారి బిల్ పాస్ అయిన తర్వాత మీకు లీగల్ అథారిటీ ఉంటుంది, ఏదైనా కోర్టుకి వెళ్ళొచ్చు మీరు. దాన్ని మీరు ఛాలెంజ్ చేసి డాక్యుమెంటేషన్తో సహా చేయండి. ఏదో వచ్చి స్పీచ్లు చేయడము అది ఇది కాదు. వక్ఫ్ బోర్డు గురించి, వక్ఫ్ బిల్ గురించి పాస్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ మంత్ నుంచి ఎన్ని వక్ఫ్ భూములు ఉన్నాయి, మా డిస్ట్రిక్ట్లు ఎన్ని ఉన్నాయి, మా జిల్లాలు ఎన్ని ఉన్నాయి, మా మండలాలు ఎన్ని ఉన్నాయి, దాన్ని ట్రేస్ అవుట్ చేసి దాని డాక్యుమెంటేషన్ తీసి ఆర్టీఏ ఫైల్ చేసి మొత్తం తీసుకోండి. దాన్ని లేకుంటే కోర్టుకి వెళ్ళండి, let them prove that that land is theirs. Waqf board prove చేయండి.
అయితే చివరిగా ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ చాలా రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరిపింది, అభిప్రాయాలను తీసుకుంది, 4-5 నగరాల్లో పర్యటించింది. ఇవన్నీ కూడా అభిప్రాయ సేకరణ, పబ్లిక్ నుంచి కూడా ఈమెయిల్స్ రూపంలో చాలా ఇవన్నీ కూడా జరిగింది కదా. ఇప్పుడు చివరిగా వీళ్ళు ఒక రిపోర్ట్, జేపీసీ ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తుంది. ఈ రిపోర్ట్లో ఏం సబ్మిట్ చేశారో దీన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సిందేనా, లేకపోతే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ this దీంతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం స్వతంత్రంగా నిర్ణయం తీసుకోగలుగుతుందా?
కేంద్ర ప్రభుత్వంకి రోల్ లేదండి దీంట్లో, జేపీసీకి రోల్ ఉంది.
Okay.
JPC chairman, JPC members వాళ్ళ వాళ్ళ నోట్స్, ఇండివిజువల్ నోట్స్ రాస్తారు, ఇండివిజువల్ సబ్మిషన్స్ ఇస్తారు.
ఓకే.
దాంట్లో వాళ్ళ సెక్రటేరియట్ ఉంటుంది, దాంట్లో ఆ సెక్రటేరియట్లో ఇది మొత్తం డ్రాఫ్ట్ చేస్తారు. ఆ డ్రాఫ్ట్ వీళ్ళు ముందు పెడతారు, వీళ్ళందరూ కొట్లాడతారు, మేము అంగీకరించామని కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు, చేయాలని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తారు. లాస్ట్లో ఆ సజెషన్స్ పార్లమెంట్కి పంపిస్తారు, దాన్ని అక్కడ గవర్నమెంట్ రోల్ వస్తుంది. ఒకసారి వచ్చిన తర్వాత జాయింట్ జేపీసీ ఇచ్చిన దాన్ని జేపీసీ రిపోర్ట్ని కంప్లీట్గా గవర్నమెంట్ రిజెక్ట్ కూడా చేయొచ్చు.
అదే అంటున్నాను, అదే అంటున్నాను.
మాకు దీంతో ఏం సంబంధం లేదు, మేము ఎట్లయినా బిల్లు డ్రాఫ్ట్ చేసుకున్నాం, మా బిల్లు పార్లమెంట్లో ప్రజెంట్ చేయబోతున్నాం, ఖతం అయిపోయింది. లేదు దీని నుంచి ఒక 5 మంచి పాయింట్స్ మీరు చెప్పారు, 5 పాయింట్లు, అది మేము దీంట్లో ఇంక్లూడ్ చేస్తాం మా బిల్లులో. మా బిల్లు ఆల్రెడీ ఉంది కదా మాకు, దాంట్లో మేము ఇంక్లూడ్ చేయబోతాం. ఈ 4 పాయింట్లు బాగాలేదు, తీసేయండి అని చెప్పి, సరే ఈ 4 పాయింట్లు తీసేద్దాం. I think my memory is right, 42, 43 amendments ఉన్నాయి దీంట్లో. ఇది కొత్త బిల్లుగా, చట్టం కాదు ఇది, ఇది యాక్ట్ని అమెండ్ చేస్తున్నారు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ లాగా.
అవును, అమెండ్ చేస్తున్నారు. అవును
It is not a new bill.
అవును.
Act తీసుకొచ్చి దాన్ని అమెండ్ చేస్తున్నారు, బిల్ తీసుకొచ్చి. సో దీంట్లో కూడా ఈ కేసులో కూడా అమెండ్మెంట్ అయిన తర్వాత అమెండ్మెంట్లో 42, 43 ఉన్నాయి, దాంట్లో బహుశా 3, 4 తీసేసి 5, 6 కొత్తగా మార్చి యాడ్ చేస్తే కూడా ఏ మేజర్ డిఫరెన్స్ ఏం రాదు. Major portion of bill legal challenge కానీ, రిజిస్ట్రేషన్ ఆఫ్ ప్రాపర్టీ కానీ, కలెక్టర్ రోల్ కానీ, ఇదన్నీ వచ్చేస్తే చాలు. మిగతా అన్ని చిన్న చిన్న పనులు, అది పెద్ద ఇష్యూ ఏమి ఉండదు.
సో సమీప భవిష్యత్తులో వచ్చే సమావేశాల్లోనో లేకపోతే మనం చూడొచ్చా దీనికి ఒక ఫుల్ స్టాప్ పడుతుందా, ఆమోదం లభిస్తుందా, లేకపోతే ఇంకా
డెఫినెట్గా ఈ సెషన్ కాకపోతే నెక్స్ట్ సెషన్లో అయిపోతుంది, డెఫినెట్గా అయిపోతుంది.
అయిపోతుంది? ఓకే
దానికి పెద్ద ఇష్యూ ఏం చేయక్కర్లేదు.
ఓకే,
గవర్నమెంట్ పాస్ దీనికి 2/3 మెజారిటీ ఏం అక్కర్లేదు కదా, సింపుల్ మెజారిటీతో పాస్ చేస్తారు దీన్ని.
పాస్ చేస్తారు. ఓకే,
సో ఈజీగా అయిపోతుంది. వన్ నేషన్ వన్ పోల్ లాగా 2/3 మెజారిటీ అక్కర్లేదు దీనికి.
అవును.
సో ఇది ఈజీగా పాస్ అయిపోతుంది.
అది ఇంకా పెద్ద నిర్ణయం కాబట్టి దానికి 2/3 మెజారిటీ కావాలి.
అది కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్లో వస్తుంది. కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేస్తున్నారు వీళ్ళు.
ఓకే సురేష్ గారు, చూద్దాం మీరు అన్నట్టుగా మరి ఈ వచ్చే సమావేశాల్లో జరుగుతుందా లేకపోతే ఇంకా ఆ తర్వాత వచ్చే సమావేశాల్లో ఆమోదం లభిస్తుందా, బట్ ఎప్పుడు జరుగుతుందో మనం వేచి చూడాల్సిందే. సవరణలు ఇంకా ఏముంటుంది, జేపీసీ రిపోర్ట్లో ఏముంటుంది, ఈ ఎలాంటి చర్చ జరుగుతుంది అనేది మనం చూద్దాం, వేచి చూద్దాం. Thank you very much Suresh గారు, thank you very much for joining us. ధన్యవాదాలు. దేశంలో చాలామంది కోరుకుంటున్నారు వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం లభించాల్సిందే అంటూ చాలా రాజకీయ పార్టీలు కూడా దీన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మరి ఈ వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ఏం జరగబోతోంది, జేపీసీ ఎలాంటి రిపోర్ట్ ఇస్తుంది, ఇవన్నీ కూడా చూడాల్సి ఉంది. మరి మీ అభిప్రాయాలను కూడా ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు సంబంధించి ఏమనుకుంటున్నారనేది కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయండి. ఇంతవరకు nationalist hub గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని SUBSCRIBE చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.